Parvati, నిజానికి నేను ఎంతో అదృష్టవంతుడిని. నీ అంత చదువు సంస్కారం ఉన్న యువతిని నా జీవిత భాగస్వామిగా పొందగలిగాను.
మీ విషయంలో నేను అలాగే అనుకున్నాను.
Thanks, thank you very much. Parvathi, నువ్వు గొప్పగా చెప్పుకోగలిగే కానుకలు నేనేమి ఇవ్వలేకపోయినా నేను అపురూపంగా చూసుకుంటున్న ఈ చిరు కానుకను నీకు బహుమానంగా ఇస్తున్నాను.
నా కోసం చేయించారా?
లేదు పార్వతి, మా అమ్మ పోతూ పోతూ నాకు ఇచ్చిన ఆభరణం అది. తన కోడల మెడలో తనే స్వయంగా వేయాలనుకున్న లాకెట్ ఇది. నేను పేదరికంలో పస్తులుండే రోజుల్లో కూడా దాన్ని నమ్మలేదు. ఆ లాకెట్ను చూసినప్పుడల్లా స్వర్గంలో ఉన్న మా అమ్మ గుర్తుకొస్తుంది, నా బాధ్యతను గుర్తు చేస్తుంది.
ఈ లాకెట్కి ఇంత పవిత్రత ఉన్నప్పుడు పెళ్లి పందిరిలో తాళి పుట్టుకు బదులు దీన్ని నా మెడలో వేసి ఉండాల్సింది.
ఇప్పుడు వేస్తున్నాగా.
ఏమండే ఒక మాట, ఎక్కడ బయలుదేరుతున్నారు?
అరే, నీతో చెప్పలేదు కదా, నా ఫ్రెండ్ ఢిల్లీ నుంచి రాజధాని ఎక్స్ప్రెస్లో వస్తున్నాడు, స్టేషన్ వెళ్ళి రిసీవ్ చేసుకోవాలి.
స్టేషన్ కార్ పంపించవచ్చు, ఒక్క నిమిషం కూర్చొని మాట్లాడాలి.
కాదు, వాడు నాకు కేవలం స్నేహితుడే కాదు, ఇవాళ నేను ఒక మనిషిగా నిలబడగలిగానంటే వాడే కారణం. వాడు నాకు దేవుడితో సమానం.
అంత పెద్ద చరిత్ర ఉందన్నమాట.
Oh yes,
అంత గొప్ప ఫ్రెండ్ ఎవరో నేను చూడొచ్చా?
okay, you are most welcome. వాడు ఎలాగో మన పెళ్ళి రాలేదు కదా, నువ్వు కూడా చూసినట్టు ఉంటుంది.
ఆహా, వెళ్లే ముందు ఒక శుభవార్త, ఇటు రండి.
నిజం? నిజంగానా? Come come,
ఈరోజు మార్నింగ్ డాక్టర్ కన్ఫర్మ్ చేశారు.
very good, then congratulations to me.
సిగ్గులేకపోతే సరే.
అదేంటో కంగ్రాచులేషన్స్ చెప్పు, thanks చెప్పు, సిగ్గెందుకు? అవును, నీకు ఆడపిల్ల కావాలా మగపిల్లడు కావాలా?
ఇద్దరు కావాలి.
ఇద్దరు అంటే ట్విన్స్, కవలపిల్లలు. Okay, let us celebrate it.
Hello Sridhar, how do you do?
Hello Shankar. What man, ఏమిటి ఏమిటి late?
I'm sorry, I'm late.
Your always late యార్.
ఏం చేయమంటారా, మా శ్రీమతి గారు చీర సింగారించుకుని వచ్చేసరికి వేళైంది. నీ తెలియంది ఏముంది, ఆడవాళ్ళు మామూలే కదా.
కోరి వచ్చిన అదృష్టాన్ని కాలదనుకున్న మూర్ఖుడు. మీలాంటిది భార్యగా ఉండే రాత ఉండొద్దు వాడికి.
ఓహో, నీకు పెళ్ళైంది కదూ?
స్నేహం అంటే ఎలాగే ఉంటుందిరా. నా ప్రాణ స్నేహితుడు అయ్యండి నా పెళ్లికి రాకపోగా నాకు పెళ్ళిందో లేదో నీకు డౌట్ అనమాట. It's okay. This my wife Missus Parvathi. Parvathi, నా ప్రాణ స్నేహితుడు అని చెప్పానే Mister Sridhar. What's wrong with you? Just standing like.
ఏమండి, ఇతనేనా మీరు చెప్పిన నా దేవుడు లాంటి ఫ్రెండ్?
అవును పార్వతి.
మీ దృష్టిలో కావాలంటే దేవుడు కావచ్చు, కానీ నా దృష్టిలో ఇతను ఒక దుర్మార్గుడు.
Parvathi, what nonsense you are talking.
Sense ఉన్న వాళ్ళు ఎవరు ఇతని గురించి? నేను వస్తానండి.
Parvathi, Parvathi.
నువ్వెంత పిలిచినా వాడు ఆగదురా.
ఏ
నువ్వు పెళ్లి చేసుకున్నది ఈ పార్వతేనని నాకు తెలియదు, నేను పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి ఈ పార్వతేనని నీకు తెలియదు.
అంటే పార్వతి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్నారా?
నన్ను మా ఇద్దరికి పెళ్లి చేయాలని మా నాన్న వాళ్ళ నాన్న అనుకున్నారు.
మరి పార్వతి నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు?
మా నాన్న ఈ సంబంధం కుదిర్చడానికి ముందే నేను మరో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. అందుకే పార్వతి నాకు ఇష్టం లేదని చిన్న అబద్ధం ఆడాల్సి వచ్చింది. ఆ కారణం చేతనే పార్వతి నా మీద కోపంగా వెళ్ళిపోయింది. ఎనివే, పార్వతిని నువ్వు పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. Though late, congratulations.
Thank you very much. పోతే నువ్వు మా మ్యారేజ్కి ఎలా రాలేదు, ఇవాళ మా మ్యారేజ్ డే, నువ్వు నీ కుటుంబంతో తప్పనిసరిగా వస్తున్నావు.
శంకర్, నా ముఖం చూడటానికి కూడా అసహించుకునే పార్వతి ఇంటికి నేను రావటం ఏ పాటి సబబుగా ఉంటుందో నువ్వే ఆలోచించు.
ఓకే, ఆలోచించా, నిర్ణయించాం. You are coming without fail. Okay, I will be expecting you.
Okay, నువ్వు కోరితే ఏమైనా చేస్తాను brother.
Thank you, thank you.
Thank you.
దయచేయండి. Janardhan Rao. నమస్కారం అండి. Hello doctor.
Hello,
Doctor Dayanidhi, my son in law.
Hello uncle.
congratulations.
Thank you uncle.
Doctor Kulasa.
Doctor కులాసాగా లేకపోతే ఎలా సార్?
కూర్చోండి.
సార్ మీకు ఫోన్ సార్, చాలా అర్జెంట్ అట.
Is it? Sorry. Hello, Shankar here. శ్రీధర్కి accident? My God, ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఓకే, నేను వెంటనే బయలుదేరి వస్తాను.
అయ్యారు అదే విషయం.
One minute please.
నేను ఎంత చెప్పినా కూడా అసలు ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
పార్వతి, నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ జరిగిందట, నేను అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళాలి.
ఇప్పుడా ఇప్పుడెలా వెళ్తారండి? అవతల పార్టీ జరుగుతుంటే.
I know it's bad manners, but please ఎలాగైనా నువ్వు మేనేజ్ చేయాలి.
మీరేం మాట్లాడుతున్నారు మీకు అర్థం అవుతుందా? అవతల పార్టీకి వచ్చిన వాళ్ళందరూ అయిన వాళ్ళు, ఆత్మీయులు, ఆస్తిపరులండి.
అవతల చావు బ్రతుకుల మధ్య కొట్టుకుంటున్నది నా మిత్రుడన్న సంగతి మర్చిపోకు. ఆయన నా దృష్టిలో దేవుడు.
కానీ అతను నా దృష్టిలో ఒక దుర్మార్గుడు, మోసగాడు.
పార్వతి,
చూడండి, అతను మీ ఫ్రెండ్ అని చెప్పుకోవడం మీకు కాదు, నాకు అవమానం. Please let us drop this matter. రండి.
పార్వతి, నా మాట విను. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళటం చాలా ముఖ్యం.
నాకంటే ముఖ్యమా? అతను నాకంటే మీకు ఎక్కువ?
ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్నది కాదు సమస్య. ఆయన నా జీవితానికి వెలిగించిన మహానుభావుడు.
నేను మీ జీవితం పంచుకున్న భార్యను. అతని మీద ఉన్న ప్రేమలో గౌరవంలో సగమైనా నా మీద ఉంటే నా మాట విని పార్టీకి నడవండి.
పార్వతి, నువ్వు అర్థం లేకుండా మాట్లాడుతున్నావు.
అర్థం ఉన్నా లేకపోయినా మీ అర్ధాంగిగా మిమ్మల్ని అడిగే హక్కు నాకుందండి. ఆలోచించుకోండి. పార్టీకి వస్తారా, హాస్పిటల్కి వెళ్తారా?
సారీ, హాస్పిటల్కి వెళ్ళకపోతే ఒక నిండు ప్రాణం బలైపోతుంది. వెళ్ళక
వివాహ బంధానికంటే స్నేహ బంధానికే విలువిచ్చే మీ పద్ధతులు నాకే నచ్చటం లేదండి. వాడు ఎంత మోసగాడని, వాడు ఎంత దుర్మార్గుడని నేను వద్దు వద్దని వాదిస్తున్నా మీరు ఇంకా అట్టే మొక్కుతున్నారంటే మీకు నా మీద ఎంత ప్రేమ, ఎంత గౌరవం ఉందో అర్థం అవుతూనే ఉందండి.
పార్వతి, అనవసరంగా ఆవేశపడుతున్నావు, నన్ను అర్థం చేసుకో ప్లీజ్.
అర్థం చేసుకున్నాను కాబట్టి ఆవేశపడుతున్నానండి. మిమ్మల్ని కోరి కోరి కట్టుకున్నందుకు నేను ఇప్పుడు బాధపడుతున్నాను. మీ మీ ఫ్రెండ్ తర్వాత స్థానానికి నన్ను నెట్టివేసినప్పుడు ఇంత హోదా, ఇంత ఆస్తి ఉన్న నేను ఆ రెండో స్థానంలో ఉండలేనండి. నేను ఆ రెండో స్థానంలో ఉండలేను.
పార్వతి,
నా మాట వినే భర్త దొరకాలని నాకన్నా చిన్న అంతస్తులో ఉన్న మిమ్మల్ని భర్తగా ఎంచుకున్నాను. మా దగ్గర చేతులు కట్టుకుని పనిచేసే ఉద్యోగస్తుడికి నా చేయి అందిస్తే నన్ను ప్రేమించడమే తన ఉద్యోగంగా భావిస్తాడని, కనీసం కృతజ్ఞత కోసమైనా నన్ను ప్రేమిస్తానని ఆశించాను. కానీ మీరు మా దగ్గర ఉద్యోగం చేయడానికే పనికొస్తారు, కానీ నా జీవితం పంచుకోవడానికి పనికిరారని నాకు ఇప్పుడు అర్థమైందండి.
పార్వతి, పార్వతి, ఇంత చిన్న విషయానికి తెగతింపులు చేసుకుందాం అనుకున్నావు?
ఇది చిన్న విషయమా? నా భర్త నన్ను ప్రేమిస్తున్నాడా లేదా అని ప్రశ్న వేసినప్పుడు లేదు అన్న రెండు అక్షరాల మాట నాకే కాదండి, భర్త ప్రేమను కోరే ఏ ఆడదానికైనా నరకాన్ని సృష్టిస్తుంది. ఆల్ రైట్, చాయిస్ మీకే వదిలేస్తాను. మీకు వాడు కావాలో నేను కావాలో మీరే తేల్చుకోండి.
భార్య ఎక్కువ దేవుడు ఎక్కువ అనే ప్రశ్నకు నేను సమాధానం చెప్పలేను. వస్తా.
ఏమండి, ఇప్పుడు వాడే కావాలని మీరు వెళ్తే మీరు తిరిగి వచ్చేసరికి నేను మీ భార్యగా ఉండలేను.
All right. అయాచితంగా వచ్చిన ఈ సిరి సంపదల కంటే నన్ను ఒక మనిషిగా తీర్చిదిద్దిన నా మిత్రుడే నాకు ఎక్కువ. అతను బ్రతకాలి. అతను బ్రతికే నాలాంటి వాళ్ళు వంద మంది బ్రతుకుతారు. నేను హాస్పిటల్కి వెళ్తున్నాను.
ఆగండి, మీరు ప్రేమపూర్వకంగా వేసిన ఈ ముష్టి మూడు తులాల బంగారం లాకెట్ మాత్రం నాకెందుకు? మీకు ఇంకో ఉద్యోగం దొరికేంత వరకు మీకు ఇంత తిండి పెట్టడానికైనా ఇది పనికొస్తుంది. మీ అపురూపమైన ఆస్తిని మీరే ఉంచుకోండి.
పార్వతి, నీకు భాగ్యం విలువ తెలిసే తప్ప సౌభాగ్యం విలువ తెలియదు. నువ్వు ఇప్పుడు తెంచి పారేసింది బంగారపు గొలుసును కాదు, నా మనసు. నువ్వు నా మనసును తుంచేశావు, నా ప్రేమను చంపేశావు, నా ఆరాధనను త్రుంచి పారేశావు. నేనేమిటో, నా విలువేమిటో, నా అవసరం ఏమిటో నువ్వు తెలుసుకున్న తర్వాతే మళ్ళీ నేను కలుస్తాను. Okay, good bye. ఏమండి, శ్రీధర్కి ఎలా ఉంది?
తలకి గట్టి దెబ్బ తగిలి డాక్టర్లు ఎగ్జామిన్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మా నాన్న యాక్సిడెంట్ జరిగిన స్పాట్లోనే చనిపోయారు.
చనిపోయారా? My God.
ఏమిటో ఆ దేవుడు ఆడే నాటకం ఎవరికీ అర్థం కాదు. మీ ఇంటికి పార్టీకని బయలుదేరటం ఏమిటి? దారిలో ఆ కారు లారీకి గుద్దుకోవటం ఏమిటి? వాళ్ళిద్దరూ అక్కడికక్కడే చనిపోవటం ఏమిటి? ఒకవేళ శ్రీధరికి జరగకూడదు ఏదైనా జరిగితే మొత్తం ఆస్తి అంతా అతని దాయాదులకే చెందుతుంది తప్ప శ్రీధర్ కుటుంబంలో ఏ ఒక్కరూ మిగలలేదు బాబు.
డాక్టర్, శ్రీధర్కి ఎలా ఉంది?
తలకి చాలా బలమైన గాయాలు తగిలేయండి. వెంటనే ఆపరేషన్ చేస్తే తప్ప మేము ఇప్పుడేం చెప్పలేం. ఆపరేషన్ చేయాలంటే డాక్టర్ దయానిధి గారు రావాలి. కానీ ఆయన ఇప్పుడు ముఖ్యమైన మిత్రులు ప్రభాకర్ రావు గారింటి పార్టీకి వెళ్ళారు.
Doctor Dayanidhi.
Hello,
Sorry to disturb you. అక్కడ డాక్టర్ దయానిధి గారు ఉన్నారే, ఒకసారి టెలిఫోన్ దగ్గర పిలువు ప్లీజ్.
అది ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు, పిలవడానికి వీలు పడదు.
అది కాదు పార్వతి, నన్ను అర్థం చేసుకో ప్లీజ్. కానీ నా ఫ్రెండ్స్ దగ్గర చాలా సీరియస్గా ఉంది. డాక్టర్ దయానిధి గారు వచ్చి ఆపరేషన్ చేస్తే తప్ప బ్రతకడని ఇక్కడ డాక్టర్లు చెప్తున్నారు. ప్లీజ్ వెంటనే పంపు.
అది ఆయన మా డాడీ గారితో మాట్లాడుతున్నారు, పిలవడానికి వీలు పడదు.
అది కాదు పార్వతి, నన్ను అర్థం చేసుకో ప్లీజ్. కానీ నా ఫ్రెండ్స్ దగ్గర చాలా సీరియస్గా ఉంది. డాక్టర్ దయానిధి గారు వచ్చి ఆపరేషన్ చేస్తే తప్ప బ్రతకడని ఇక్కడ డాక్టర్లు చెప్తున్నారు. ప్లీజ్ వెంటనే పంపించు.
చూడండి, మీరు పార్టీ నుంచి వెళ్ళి నన్ను అవమానించిన చాలక మా ఇంటికి వచ్చిన గెస్టులను కూడా లాక్కెళ్ళి నన్ను ఇంకా ఇన్సల్ట్ చేయాలని చూస్తున్నారా? I can't tolerate this kind of attitude.
Parvati, mind you, పార్టీలు అభిమానాలు అవమానాలంటూ మాట్లాడడానికి సమయం కాదు. డాక్టర్ దయానిధి గారిని పంపిస్తావా లేదా? పంపిస్తావా లేదా?
మీ ఫ్రెండ్స్ మీకు ఎంత ముఖ్యమో నా ఫ్రెండ్స్ నాకు అంతే ముఖ్యం. నేను ఆయన పిలవను. మళ్ళీ ఫోన్ చేయకండి.
మీ బాధ నేను అర్థం చేసుకున్నాను. డాక్టర్ దయానిధి గారు నేనే స్వయంగా వెళ్ళి తీసుకొస్తాను.
Thank you doctor.
All right.
I'm sorry sir, he's no more.